ఫర్నిష్ క్వార్టర్స్ అవి. నేను యువతలు నుంచున్నాను, ఆ అద్దం ముందు నిలబడి స్వామి జుట్టు సరి చేసుకుంటున్నారు.
ఉమ్,
దేవుడు ఇట్లా అద్దం ముందు నిలబడతాడా?
ఉమ్,
ఇలా జుట్టు సరి చేసుకుంటాడా?
ఉమ్,
ఎంత గడసరి, ఎంత సొగసరి, ఎంత శృంగార పురుషుడు మన దేవుడు అనుకున్నాను.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆయన చూశాడు. ట్రా, ఏం చూస్తున్నావు నీవు?
ఉమ్, ఉమ్,
ఇదిగో ఈ దృశ్యాన్ని చూస్తున్నాను స్వామి. చూడు బంగారు, అద్దం ఉన్నది, ఇక్కడ నేనున్నాను, అద్దంలో నా ప్రతిబింబం కనపడుతూ ఉండాది.
ఉమ్,
ఇప్పుడు మూడున్నవి, అక్కడ అద్దం ఉన్నది, ఇక్కడ స్వామి ఉన్నాడు, ప్రతిబింబం ఉన్నది, మూడు చూసినావా? ఇప్పుడు ఈ అద్దం తీసేసే ఏమున్నది? స్వామి ఒక్కడే ఉన్నాడు, ప్రతిబింబం లేదు. అదే రీతిగా ఈ సృష్టి అనే అద్దముందు బ్రహ్మైన భగవంతుడు, దేవుడైన భగవంతుడు ఆ అద్దంలో జీవుని వలె కనపడుతున్నాడు.
ఉమ్, ఉమ్.
దేవుడు జీవుడు ఒకటే, ఈ అద్దము వల్ల వచ్చిందయ్యా అన్నాడు.